Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends good afternoon, జై శ్రీరామ్. ఇంకా హైదరాబాద్ నుంచి లేట్గా వచ్చినమాట, చాలా పదిన్నర అయింది వచ్చేసరికి. ఇంకా పూలన్నీ అక్కడ వేసినాం కింద. ఇటు వచ్చేసి గులాబీ గులాబీ కూడా కింద వేసినాం. ఇటు వచ్చేసి పూలదండలు కొడుతున్నాం అన్నమాట. ఆల్రెడీ కొన్ని కొట్టేసినాం, ఒకట్లు కొట్టేసినాం, చూపిస్తాం. ఇటు వచ్చేసి మా ఆవిడ కూర్చుడు దాన్ని కూర్చేస్తుంది. బుల్లెట్ అండ్ వైట్ బుల్లెట్ చాలా రోజుల తర్వాత వేస్తున్నాం మళ్ళీ. ఈ ఈ మధ్యలో కొంచెం రేట్ తక్కువ, నీట్గా రావట్లో తడిచి వస్తున్నాయి. అందులో తొందరగా ఖరాబ్ అవుతున్నాయని తేవట్లేను. ఈ ఈరోజు తెచ్చిన ఈరోజు తెచ్చేసిన ఈరోజు కూర్చేసిన కూర్చో దండలు.
యూజ్ అవుతున్నాయి.
అవును, ఒక రోజుకి తెస్తున్నాయి. అటు వచ్చేసి దండలు అయిపోయినాయి, అవి పెద్ద దండలు అన్నమాట అయిపోయినాయి. గజమాలలు ఇటు వచ్చేసి గజమాలలు కొన్నాయి అనమాట, ఇంకా కొట్టలే. ఇంకా బాహుబలి ఇంకా బాహుబలి కొట్టాలి. చిన్న దండలైనా చిన్న గజమాల ఓకే, చిన్న గజమాల వచ్చేసి వైట్ ఎండ్లో సుగంధం.
అయింది.
ఇంకా పూలు వచ్చేసి కొన్ని ఇక ఆడున్నాయి సుగంధం ఇట్లా అన్నీ. ఇంకా కొన్ని ఫ్రిడ్జ్లు వేసినాం. ఇక కొంచెం ట్రేలో పోయాలి. ఇక ఇవైతే కొంచెం పచ్చుకున్నాను కింద పోసేసినాం. ఇటు వచ్చేసి రాజా వైట్ తెచ్చాం, రాజా వైట్ కూడా ఇక్కడ పోసేసినాం. కొంచెం కవర్లో వేడి హీట్ ఎక్కుతాయని కింద పోసేసినాం అనమాట. అటు వచ్చేసి వైట్ తెచ్చినాం, మిల్క్ వైట్. మిల్క్ వైట్ కొడతాం. మిల్క్ వైట్ కొట్టేటప్పుడు చూపిస్తా చూడండి అది కూడా. అదే ఈరోజు ఏం కొట్టామని రేపన్నా ఎల్లుండి కొట్టేసి. ఇంకో ఇటు వచ్చేసి ఆకు కొట్టేసామట పెద్ద దానికి. ఇవి ఎండింగ్ చేసేసి అయిపోతే టైం వచ్చేసి ఒకటేం బాగుతుంది. ఇక లేట్గా వచ్చినా కూడా తొందరగా అయింది వర్క్ ఇవాళ. తొందర తొందరగా కొట్టేస్తున్నాం. మళ్ళీ బయటికి పోయింది. అటు ఎక్కడికి వెళ్ళాలము ఫ్రెండ్స్? మా ఆవిడ కొట్టింది, నేను అంటున్నాను కానీ మా ఆవిడ కొట్టేసింది.
నువ్వు వచ్చేసరికి పది దండలు అయినాయి తెలుసా, కింది పీసులు పై పీసులు.
ఇవాళ లేట్ అయిందమ్మ మార్కెట్లో, ఎవరు రష్ లేదులే కానీ రైతులకి ఇట్లా ఎవరు రాలే కానీ లేట్ అయింది. ఎట్లా
అలారం ఉందిగా, ఫోర్కి లేచిన.
ఓకే,
లేచి ఇంకా బయటికి పోలే, ఏం పోలే. ఫైవ్ థర్టీ వరకు దండలు కొట్టుకుంటా కూర్చున్నా.
అచ్చా, ఆహా, లేవంగానే దండలు కొట్టేసినావా? ఓకే, ఇంట్లో పని చేయకుండా ఫస్ట్ దండలు కొట్టేసినావు అనమాట.
తర్వాతకి లే ఇల్లుకి అనుకుంటా
ఇల్లు చూకి బయట వాటర్ కొట్టేసి
కొట్టేసి ఇక లేవంగానే దండలు కొట్టిన కొట్టి ఇల్లు ఇంకా ఫైవ్ థర్టీకి అట్లా లేచి ఇల్లు కేసి బయట మొత్తం వాటర్ కొట్టేసి ఇంకా వాషింగ్ మిషన్ లో బట్టలు వేసినాక నేను పని చేసుకున్నా.
ఓకే
బట్టలు కాగానే స్నానం చేసుకొని దీపం పెట్టి కూర్చుంది. ఇక అన్నం వండినా కూర వేసిన.
అదే అన్నం కర్రీ కూడా అయిపోయింది కాబట్టి నేను వచ్చేసరికి ఇక బ్రష్ చేసుకొని తినేసిన అనమాట ఆకలేసి. ఓకే, ఏం కర్రీ ఇలా?
టమాటా, ఆనియన్ టమాటా.
ఓకే, ఆనియన్ టమాటా
అనుకున్నాం కానీ అమ్మవారికి అది అవుతుంది.
అవును, ఇలా నిమజ్జనం నాటు శోభాయాత్ర, అక్కడికి వెళ్దాం కొద్దిగా వెనక. ఇది అన్నీ ఫినిష్ చేసి బయటేసి వెళ్తాం, ఎందుకంటే ఫినిష్ చేసి వెళ్తేనే ఎప్పుడు వెళ్ళాలి, ఫినిష్ చేసి వెళ్తేనే మాకు కొంచెం ఇబ్బంది వచ్చి రాగానే ఇబ్బంది కాకుండా కొట్టకుండా.
ఎప్పుడు
అందుకే టోటల్గా ఫినిష్ చేసి బయట తడి బట్టలు వేసి వెళ్తాం అనమాట. ఇంకా లేట్ అయినా కూడా ఇంకా కొంచెం ఇక బయట నుంచి వస్తే కొట్టలేమని చెప్పేసి ఇప్పుడే రెడీ చేసేస్తున్నాం. ఇంకా ఇంకా గజ్జమాల ఒకటి ఉంటుంది, చిన్న దండలు ఏమో చిన్న దండలు ఏం
చిన్న దండలు కాలే, ఆకు లేదు, ఆకుంటే చిన్న దండలే కొట్టేస్తుంది.
ఓకే ఆకు లేదనమాట. ఆకు ఇప్పుడే తెచ్చిన అందులోంచి ఒక బస్తా బయట ఉందనమాట, బస్తా బయట వేసి
చిన్న దండలు తర్వాత కొడదాం. ఇప్పుడు ఇలాకలు, దండలు ఇవన్నీ ఫినిష్ చేస్తే వీలుంటే చిన్న దండలు కొడదాం, లేదంటే వచ్చినాక కొడదాం.
ఇలాకలు ఇవన్నీ ఇవన్నీ ఫినిష్ చేసేద్దాం ఫస్ట్. సరే ఓకే అలానే చేద్దాం.
నాలుగు దండలేగా ఎంతలో అవుతాయి.
ఓకే ఆ విధంగా చేద్దాంలే మనం, నీ ప్రకారం చేసేద్దాం. ఫస్ట్ అయితే ఫినిష్ చేసి గజమాల దండలు ఫినిష్ చేసి బయట వేసేసినాక అవి వచ్చి చిన్న దండలు వచ్చేసి మొత్తం నాలుగు దండలు, నాలుగు దండలు కొట్టేసి అయిపోతుంది.
ఇలాకలు కట్టేసి బయటేసి ఫోరే.
నాలుగు దండలు తొందరనే అయిపోతాయి కొట్టడం, చిన్నవి కాబట్టి మూడో సైజు అవి ఆమె రెండు నేను కూడా రెండు కొట్టేస్తే తొందరనే ఫినిష్ అయిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, అయిపోయినాక చూపిస్తా చూడండి. మేము అట్నే అక్కడికి వెళ్తాం, అమ్మవారి శోభాయాత్రకి వెళ్తాం, అక్కడ కూడా చూపిస్తాం, చూసేయండి స్కిప్ చేయకుండా.
కొంచెం చూపిస్తాం, కొంచెం చూపిస్తాం,
కొంచెమే చూపిస్తాం, మనం ఎంత తేడా చూపిస్తాం.
ఎమ్మటే వస్తాం గాయస్.
ఎమ్మటే వస్తాం పోయి ఇట్లా అటెండ్ అయ్యి వస్తాం అంతే. సో నవరాత్రులు ఎప్పుడు వెళ్ళామట, ఈరోజు కంపల్సరీ వెళ్ళేసి వచ్చేస్తాం.
ఇంకా ముందు రండి. ఎందుకు అంత దూరం? కమిటీ లోముల శ్యామ్ గురుస్వామి గారు ముందుకు రావాల్సిన కోరుతున్నాం. సన్మానం.
ఇంకెవరు కొత్త వాళ్ళు ఎవరు? భవానీ మాతాకి, భవానీ మాతాకి జై, బోలో దుర్గా భవానీ మాతాకి.